అవకాశాలు. గ్రామంలో రెండు కుటుంబాలు పక్కపక్కనే ఉండేవి. రఘు, లక్ష్మి దంపతులకు ముగ్గురు పిల్లలు: కార్తీక్, ప్రియ, కావ్య. వారి పక్కనే ఆనంద్, సరళ దంపతులకు ముగ్గురు పిల్లలు: రిషి, మీనా, లత. పిల్లలందరూ కలిసి ఆడుకునేవారు, మంచి స్నేహితులుగా ఉండేవారు. కాని వారి ఇళ్లలో పేదరికం రాజ్యమేలేది. ప్రతిరోజూ వారికి ఒక పూట మాత్రమే సరిపడా భోజనం దొరికేది. మిగతా సమయాల్లో కందిపప్పు లేదా బంగాళదుంపల సూప్ తాగేవారు. రాత్రి భోజనానికి కూడా అవే బంగాళదుంపలు మళ్లీ వాడేవారు. ఒకరోజు ఊర్లోకి వచ్చిన ఒక పెద్ద కారు వారి ఇంటి ముందే టైరు పగిలి ఆగింది. ఆ కారులోంచి ఒక సంపన్న స్త్రీ వసుంధర బయటకు వచ్చింది. ఆమె రిషి అనే చిన్నారి బిడ్డను చూసి ఇష్టపడింది. వసుంధర తనకు సంతానం లేకపోవడంతో ఆ బిడ్డను దత్తతగా తీసుకోవాలని రఘు, లక్ష్మీ దంపతులను కోరింది. వారు ప్రేమతో, మా బిడ్డను మేము ఎవరికీ ఇవ్వం అని నిరాకరించారు. కాని పక్కనే ఉన్న ఆనంద్, సరళ దంపతులు వసుంధర ఆఫర్ను అంగీకరించారు. వసుంధర ఒక షరతు పెట్టింది. ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఆ బిడ్డను చూడకూడదు, కాని ప్రతినెలా వారి అవసరాలకు సరిపోయేంత డబ్బు పంపిస్తానని హామీ ఇచ్చింది. రిషిని వసుంధరతో పంపినప్పుడు సరళ కళ్లలో నీళ్లు తిరిగాయి. గ్రామమంతా ఆనంద్, సరళలను చెడ్డపేరుతో అపహాస్యం చేశారు. రిషిని ఇవ్వని రఘు, లక్ష్మీ దంపతులు అసూయతో పక్కింటివారితో మాటలు మానేశారు. కాని డబ్బు వస్తూ ఉండటంతో దత్తత ఇచ్చిన ఆనంద్, సరళ కుటుంబం క్రమంగా స్థిరపడింది. వారి మిగతా పిల్లలైన మీనా, లతలను పాఠశాలలో చదివించారు. మరోవైపు రఘు, లక్ష్మీ కుటుంబం పేదరికంలోనే అలాగే మిగిలిపోయింది. వారి పిల్లలకు మంచి విద్య అందలేదు. ఇరవై ఐదు సంవత్సరాల తరువాత ఒక భారీ కారు గ్రామంలోకి వచ్చింది. అందులో నుంచి దిగింది ఒక పెద్ద పరిశ్రమాధిపతి. అతడే చిన్ననాటి రిషి. తన పుట్టింటి వారిని కలుసుకున్నాడు. అంతా చూసిన రఘు, లక్ష్మి చిన్నవాడు అంటే కార్తీక్ తన తల్లి లక్ష్మి వైపు కోపంగా చూశాడు. అమ్మానాన్న, మీరు అప్పుడు ఆ నిర్ణయం తీసుకోకపోతే నా జీవితము ఇలా మారిపోయేది అంటూ కోపంతో అరిచాడు. కార్తీక్ తన తల్లిదండ్రులను తిట్టి ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. జీవితంలో అవకాశాలు ఒక్కసారే వస్తాయి. వాటిని పట్టుకోవడమే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ప్రేమ, ఆప్యాయత అవసరం అయినప్పటికీ భవిష్యత్తు కోసం సరైన నిర్ణయం తీసుకోవడం కూడా ముఖ్యం. అసూయ, ద్వేషం మనల్ని ఎక్కడికీ తీసుకురావు.